మధు మధు చూడండి ఫ్రెండ్స్, మనకి గూగుల్ పిన్ వచ్చేసింది. చూసారా ఎంత హ్యాపీగా ఉందంటే, అసలు చెప్పాలంటే నాకన్నా మీరే హ్యాపీగా ఉంటారు నాకు తెలిసి కదా ఫ్రెండ్స్.
అవును.
కమెంట్ చేయండి అందరూ కూడా ఎలా అనిపిస్తుంది. అయ్యి బాబా, ఇది రావడానికి ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నానండి. నిజంగా అయితే నా మనసులో బోల్డ్ దుఃఖం ఉంది అసలు. ఇది చూడగానే అమ్మ వచ్చిందిరా దేవుడా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుంది? ఫుల్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను, ఫుల్ వీడియో తీస్తాను. మీరు మొత్తం ఫుల్గా చూసి ఎలా ఉంది ఏంటి నా బాధలు కష్టాలు, అసలు ఎన్ని ఇబ్బందులు పడ్డాను తెలుసండి. అది మనసులో బాధ పెట్టుకొని కూడా అలా చేస్తూ వచ్చాను ఇన్ని సంవత్సరాలు. అసలు మూడు సంవత్సరాలు అంటే ఆలోచించండి మీరే. మీకు హ్యాపీనా ఇప్పుడు? నాకైతే చాలా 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 హ్యాపీ.